ఇప్పుడు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే హరీష్ గారు వారిని శాల్వా కప్పి అభినందిస్తున్నారు. ఎమ్మెల్యే హరీష్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు వారు కండువా కప్పి అభినందిస్తున్నారు భారతీయ జనతా పార్టీ చేరిన సందర్భంగా.
జైనింగ్స్ ఉన్నాయి, కొద్దిగా ఆగండి, తర్వాత సన్మాన కార్యక్రమం. బాలరాజు గారు ఇప్పుడే తొలి సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా అయినందుకు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా స్వాగతం చెప్తూ, ఈరోజు 2006 సంవత్సరంలో అచ్చంపేటకు కేవలం ఒక మామూలు వ్యక్తిగా వచ్చి అచ్చంపేట నియోజకవర్గంలో అనేక మంది భారతీయ సోదర కార్యకర్తలను తయారు చేసుకొని ఈరోజు 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి వచ్చిన సందర్భంలో అనేక మంది కార్యకర్తలు ఈరోజు మన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. అతనితో కలిసి ఇన్ని రోజుల నుంచి జీవించిన అనుబంధంతో ఈరోజు తన అడుగులు కూడా భారతీయ జనతా పార్టీ వైపు వేయడం జరిగింది. ఏదైతే రెండు బాలరాజు నేను చదువుతున్నా కాబట్టి ఏదైతే 2 దశాబ్దాలుగా అంటే దాదాపు తన పొలిటికల్ జీవనంలో కనీసం 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి అచ్చంపేట అభివృద్ధి కోసం అనేక ప్రణాళికలు ఈరోజు ఈ కుటుంబ పార్టీ దగ్గర తీసుకెళ్ళినాడు. ఏనాడు సగౌరవంగా గౌరవించకపోగా ఆ యొక్క ఏ సమస్యను కూడా ఆ పేద ప్రజల సమస్యను, నియోజకవర్గ సమస్యలను పరిష్కరించలేదు. ఇవన్నిటిని స్టడీ చేసిన తర్వాత ఈరోజు ఏ అయితే అంత్యోదయను అదేవిధంగా అభివృద్ధిని రెండింటిని సమపాలలో ముందుకు తీసుకుపోతున్న భారతీయ జనతా పార్టీ వైపుగా తన అడుగులు పడడం, ఇది కన్విక్షన్తో జరిగిన మార్పు. ఈ యొక్క పార్టీపై విశ్వాసంతో భారతీయ జనతా పార్టీకి రావడం నిజంగా ఈ రాష్ట్రంలో యువతలో వస్తున్న ఒక మార్పుకు చిహ్నంగా ఇది భావించాల్సి వస్తుందని మనందరం ఈరోజు ఆలోచన చేయాలి. సోదర కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు ఇక్కడ జైనింగ్ ఉంటుంది, తర్వాత సెకండ్ ఫ్లోర్ లో అందరూ మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం ఉంటుంది, అందరు సన్మానం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు సెకండ్ ఫ్లోర్ లో చేస్తారు, ఒక్క నిమిషం ఆగండి, జైనింగ్స్ అయిపోతాయి. జైనింగ్ చేస్తే బాగుంటుంది.
అందరూ పైన హాల్లో సమావేశం ఉంది, అందరూ హాల్కి బయలుదేరండి.
పైన హాల్లో సెకండ్ ఫ్లోర్లో నాతో పాటు విచ్చేసినటువంటి నికార్స్ అయినటువంటి రేపు అచ్చంపేటలో బీజేపీ జెండాను నాటబోతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కండువాలు కప్పడం జరుగుతుంది. దయచేసి ఫస్ట్ ఫ్లోర్కు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి, సెకండ్ ఫ్లోర్కు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పైన.